తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు మొత్తానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ముప్పై రెండు మంది కీలక నేతలతో సీక్రెట్ భేటీ పెట్టిండు అనేటటువంటి ఒక కీలకమైనటువంటి అంశం తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కేవలం పదమూడో తారీఖు పోలింగ్ అయినటువంటి పరిస్థితి, పద్నాలుగో తారీఖు నిన్న సో కేసీఆర్ సారు నందీనగర్ ఇంట్లో కొంతమందితో సీక్రెట్ భేటీ పెట్టిండు. సో పదిహేనో తారీఖు ఈ రోజు మళ్ళీ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో దాదాపు ముప్పై రెండు మంది కీలక నేతలతో భేటీ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిందనేటటువంటి ఒక సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి అంశం సోషల్ మీడియాలో చర్చాంశికంగా మారినటువంటి సిచ్యువేషన్. ఎందుకు కేసీఆర్ భేటీలు పెడతా ఉన్నాడు, ఎందుకు మీటింగ్స్ పెట్టేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తా ఉన్నాడు అనేది బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తే కేసీఆర్ ఈ మధ్యకాలంలో చాలా క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. ఆగస్టు సంబంధించినటువంటి నెలలో మేము పూర్తి స్థాయిలో అధికారంలోకి రావడానికి రెడీగా ఉన్నాం, ఆగస్టులో బిగ్ బ్లాస్ట్ జరగబోతున్నది, సంచలనమైనటువంటి అంశం తెరపైకి రాబోతున్నది అంటూ కూడా కేసీఆర్ మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం విన్నాం. ఓవైపు కేటీ రామారావు కూడా అట్లనే అంటున్నాడు, హరీష్ రావు కూడా అదే చెప్తున్నాడు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఓడిపోయినటువంటి నేతలు, కొంతమంది సీనియర్ లీడర్లు కూడా ఇదే అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. ఆగస్టు నెలలో మేము ఊహించినటువంటి రీతిలో ఖచ్చితంగా మేము తెరపైకి వస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇదే అంశానికి సంబంధించి మొత్తానికి పదిహేడు పార్లమెంటుకు సంబంధించినటువంటి సీట్ల విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR sir Erravalli farm house లో చాలా మందితో భేటీలు పెడతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఏ ఏ స్థానాలు ఎక్కడ గెలవబోతున్నాం, ఎంత పోలింగ్ పర్సెంటేజ్ వచ్చింది, ఏ ఏ పార్లమెంటు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందనేటటువంటి కోణంలో కూడా కేసీఆర్ దాదాపు ముప్పై రెండు మంది కీలక నేతలతో మాట్లాడిండు అనేటటువంటి ఒక అంశం తెరపైకి వస్తున్నది. తర్వాత ఈ ముప్పై రెండు మందితో కేసీఆర్ భేటీ కావడానికి ఎందుకు ఈ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే, ఈ ముప్పై రెండు మంది కీలక నేతలను ఈ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో ఇన్ఛార్జ్గా పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. సో ఈ ఇన్ఛార్జ్లందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఏ విధంగా మీరు పార్లమెంట్ నియోజకవర్గాలలో పర్యటన చేసిరు, ఎవరెవరు గెలిచేటటువంటి అవకాశం ఉంది, ఈ పదిహేడు స్థానాలలో దాదాపు బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నటువంటి టార్గెట్ దాదాపు పది నుండి తొమ్మిది స్థానాలు టార్గెట్ పెట్టుకున్నారు. ఈ పది తొమ్మిదిలో అట్లీస్ట్ ఒక ఐదన్న గెలిచేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి కోణాలలో కేసీఆర్ వీళ్ళని అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేసిండనే ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళు మాత్రం లేదు, ఈసారి కొంత టఫ్ ఫైట్ ఉండొచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ ఇంకో అంశాన్ని కూడా కీలకంగా తెరపైకి తీసుకొస్తున్నాడు. కేసీఆర్ సార్ బాధ ఏంది, ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి కేవలం ముప్పై తొమ్మిది మాత్రమే వచ్చింది. వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ ఎనభై నుండి డెబ్బై స్థానాలు టార్గెట్ పెట్టుకుంటే వాళ్ళకు వచ్చింది కేవలం ముప్పై తొమ్మిది మాత్రమే. కాబట్టి సో ఈ ఎంపీకి సంబంధించిన విషయంలో దాదాపు పది టార్గెట్ పెట్టుకుంటే ఈ పదిలో ఐదన్న వస్తాయనుకుంటే ఐదు కూడా అంచనా కాకుండా పోతా ఉందనేటటువంటి ఒక బాధ కేసీఆర్కు ఉన్నది. కాబట్టి కేసీఆర్ సార్ ఆలోచన విధానం ఏంది? ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి విషయంలో, సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో అయినా అట్లీస్ట్ మనం అనుకున్నటువంటి రీతిలో మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి కోణంలో ఖమ్మం, వరంగల్, ఖమ్మము, వరంగల్, నల్గొండ, సో ఈ ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఇక్కడ దాదాపు ఇదే ముప్పై రెండు మంది కీలక నేతలు ఎవరైతే ఇన్ఛార్జ్గా వ్యవహరించారో ఈ పార్లమెంట్కి సంబంధించిన ఎన్నికలకు ఇదే ముప్పై రెండు మందిని పూర్తి స్థాయిలో ఈ ఖమ్మం, వరంగల్, నల్గొండకి సంబంధించినటువంటి నియోజకవర్గాలకు, ఈ జిల్లాలకు పంపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఖమ్మంలో ఉన్నటువంటి ఉమ్మడి నియోజకవర్గాలు దాదాపు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. వరంగల్కి సంబంధించిన విషయంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. తర్వాత నల్గొండకి సంబంధించిన విషయంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు ఏదైతే నియోజకవర్గాలు ఏడేడు నియోజకవర్గాలకు ఈ ముప్పై రెండు మంది కీలక నేతలకు అక్కడ పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కీలకమైనటువంటి వ్యూహాన్ని కేసీఆర్ రచిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సరే, ఎంపీ టార్గెట్ పెట్టుకున్నాం, ఎంపీకి మనం గెలవలేకపోయినాం, అయినా సరే ఎమ్మెల్సీకి ట్రై చేద్దామనేటటువంటి ఆలోచనతో తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడానికి కేసీఆర్ అనేకమైనటువంటి కోణాలలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. అందుకే హుటాహుటిన ముప్పై రెండు మందిని కీలక నేతలను ఎర్రవల్లి ఫామ్ హౌస్కు పిలిపించుకొని మరి కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాడంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే పార్లమెంట్కి సంబంధించినటువంటి నియోజకవర్గాలలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఏదైతే ఏడేడు నియోజకవర్గాలు ఉన్నాయో కదా, ఒక్కొక్క సెగ్మెంట్కి ఎవరైతే ముప్పై రెండు మంది ఇన్ఛార్జ్గా వ్యవహరించినటువంటి ఈ నేతలనే మళ్ళీ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడానికి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని ఓడగొట్టడానికి సో ఇక్కడ రాకేష్ రెడ్డి అని చెప్పి ఆయన గతంలో భారతీయ జనతా పార్టీలో కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించిన కీలక నేత ఈ రాకేష్ రెడ్డి. ఆయన బీఆర్ఎస్ పార్టీకి పోయినటువంటి పరిస్థితి, చదువుకున్నటువంటి వ్యక్తి, విద్యావంతుడు, ఎంతో కొంత యుఎస్కి పోయి కూడా మంచిగా స్థిరపడినటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి. ఒక యూత్ ఫాలోయింగ్ కూడా వరంగల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే ఈ రాకేష్ రెడ్డికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు. ఎందుకంటే రాకేష్ రెడ్డికి వరంగల్లో కొంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి వరంగల్ పూర్తి స్థాయిలో బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే ఒక చర్చ వినబడుతున్నది. కానీ రాకేష్ రెడ్డి వరంగల్ ఒకటి ఇక్కడ తెరపైకి తీసుకుంటే వరంగల్ ఒకటే కాదు కదా, ఇక్కడ ఖమ్మం కూడా అత్యంత కీలకమైనటువంటి అంశము, తర్వాత నల్గొండ కూడా అత్యంత కీలకమైనటువంటి అంశము. కాబట్టి వరంగల్ రాకేష్ రెడ్డి కనుక గెయిన్ చేయగలిగితే ఖమ్మము నల్గొండ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేతలందరినీ కూడా ఖమ్మము నల్గొండకు తోలేటటువంటి అవకాశం కనబడుతున్నది. పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నాడు. ఆ కీలకమైనటువంటి అంశం ఒకటే, ఎట్టి పరిస్థితులలో తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడానికి దాదాపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్లో పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ మునుగోడు ఉప ఎన్నికలు తీసుకుందాం. మునుగోడుకు సంబంధించిన ఉప ఎన్నికల విషయంలో అక్కడ చాలా క్లియర్గా రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టడానికి కేసీఆర్ సారు దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కీలక నేతలను, అందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ అందరూ కూడా అందరూ కట్టగట్టుకొని కేసీఆర్తో సహా కేటీఆర్తో సహా ఫ్రెస్టేజ్ తీసుకొని అక్కడి పోయి మునుగోడులో ఆయనని కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గెలిపించే ప్రయత్నం చేసిరు. సొంత పార్టీ నేత కోసం ఒక ఇన్ఛార్జిషిప్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా అంతే, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నాడు. ఇంకోటి ఏంది, ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఒక అడ్వాంటేజ్ ఏంది తీన్మార్ మల్లన్న కంటే, ఆల్రెడీ ఆయన గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి పరిస్థితి, దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఆ పాదయాత్రలో వంద శాతం నేను కూడా పాల్గొన్నా, నేను కూడా ఉన్నా, పూర్తి స్థాయిలో మల్లన్నతోటే ఉన్నటువంటి దాఖలాలు నేను చూసిన. కానీ తీన్మార్ మల్లన్న అప్పుడు ఇండిపెండెంట్గా నిలబడినటువంటి నేపథ్యంలో దాదాపు లక్ష పైచిలకు ఓట్లు వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. అప్పుడు చాలా చిన్న రేషియో తోటి తీన్మార్ మల్లన్న పల్లా రాజేశ్వర రెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. సో ఇప్పుడు కేసీఆర్ బాధ ఏంది, తీన్మార్ మల్లన్న అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడే లక్ష పైచిలకు ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాడు. మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి ఎంతో కొంత ఇబ్బంది కలగవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో టార్గెట్ పెట్టుకున్నాం, ముప్పై తొమ్మిదికే పడిపోయినాం. ఈ ముప్పై తొమ్మిదిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇరవై మంది కాంగ్రెస్లోకి పోతూ పోవడానికి రెడీగా ఉన్నారనే ఒక చర్చ వినబడుతున్నది. కాబట్టి ఏం చేసిండు, మెల్లగా ఎమ్మెల్సీ అయినా మనకు చేయి దక్కించుకోవాలి, ఎమ్మెల్సీ ఎన్నికలలో మనం గెలవకపోతే వచ్చేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా మనకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇదే కోణంలో కేసీఆర్ ఆలోచన విధానం పడ్డది. సో ఇప్పుడు ఇదే అనుకుంటుండు సారు, ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ గెలవాలి. ఎమ్మెల్సీ కనుక మనం చేయి దాటిపోతే, ఎమ్మెల్సీ కనుక మనం గెలవలేకపోతే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలలో ఇంకా వ్యతిరేకత ఎక్కువ స్టార్ట్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ క్రెడిబిలిటీ పడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంపీ ఎన్నికలలోనే టార్గెట్ పెట్టుకుర్రు, ఎంపీ ఎన్నికలు ఎంతో కొంత ఇబ్బంది పడ్డది. తర్వాత ఎమ్మెల్సీ ఉంది. సో ఎమ్మెల్సీలో ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గనక ఒకటి లేదా రెండు సీట్లు, ఇప్పుడు అది పెద్ద లేదులే. ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి ఖమ్మం, నల్గొండ, వరంగల్, ఎందుకంటే పల్లా రాజేశ్వర రెడ్డి రిజైన్ చేసింది కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు మళ్ళీ తెరపైకి వచ్చింది కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తుండు, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి భారతీయ జనతా పార్టీ, తర్వాత ఇక్కడ ఇంకో వ్యక్తి ఎవరు, రాకేష్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తుండు. కాబట్టి సో కొంత టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తీన్మార్ మల్లన్న అట్లనే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా ఆల్రెడీ గతంలోనే పోటీ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్లకు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పూర్తి స్థాయిలో వీళ్ళు తిరిగి ఉంటారు, వీళ్ళ కొట్టిన పిండి లెక్కనే ఉంటారు, ఆల్రెడీ తిరిగి తిరిగి ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి ఏం చేయాలో తెలుసు, ఈ ఏదైతే పట్టభద్రుల ఎన్నికలలో ఎలాంటి కీలకమైన వ్యూహాలు రచించాలో వాళ్ళకి తెలుసు. కానీ రాకేష్ రెడ్డికి ఇప్పుడే టికెట్ వచ్చింది కాబట్టి రాకేష్ రెడ్డిని గెలిపించుకోవడానికి బడా బడా నేతలను కేసీఆర్ పంపించడానికి రెడీగా ఉన్నాడు. అందుకనే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఎమ్మెల్సీ ఎన్నికలలో ఏ విధంగా ముందుకు పోదామని చెప్పి ముప్పై రెండు మంది కీలక నేతలతో కేసీఆర్ భేటీ పెట్టిండు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కేవలం తీన్మార్ మల్లన్నను గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని ఓడగొట్టడానికి, బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఇన్ఛార్జ్లను ఫామ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు పోలింగ్ ఉంది ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలలో. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గట్టిగా చేసుకోవాలా, అన్ని నియోజకవర్గాలలో తిరిగి మా ఎమ్మెల్సీ క్యాండిడేట్ రాకేష్ రెడ్డికి ఓటేయమని చెప్పి చెప్పడానికి కేసీఆర్ ఒక వ్యూహం రచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కనుక రాకేష్ రెడ్డిని కేసీఆర్ గెలిపించుకుంటే ఖచ్చితంగా మళ్ళీ వచ్చేటటువంటి ఏదైతే గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలలో హ్యాట్రిక్ కొట్టవచ్చు. తర్వాత అత్యంత కీలకమైనటువంటి ఎన్నిక జిహెచ్ఎంసి, జిహెచ్ఎంసి ఎన్నికలలో కూడా కొంత హ్యాట్రిక్ సాధించాలంటే ఇప్పుడున్నటువంటి ఎన్నికలలో పూర్తి స్థాయిలో విజయం సాధించిన తర్వాతే ఒక కీలకమైన వ్యూహాన్ని రచించవచ్చన్న ఆలోచనతోటి కేసీఆర్ పూర్తి స్థాయిలో ఇదే ముమ్మరం చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా గెలవాలి. ఇప్పుడు గెలుస్తేనే భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎన్నికలు కానివ్వండి, లేకపోతే భవిష్యత్తులో ఉప ఎన్నికలు కానివ్వండి, అన్నిట్లో విజయం సాధించవచ్చు అనేటటువంటి ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే కంటోన్మెంట్ పైన కూడా కేసీఆర్కు పూర్తి స్థాయిలో ఆశలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కేసీఆర్ ఎమ్మెల్సీ పైన ఫోకస్ పెట్టిండు. ఆల్రెడీ వ్యూహాలు రచిస్తూ ఉన్నాడు. తీన్మార్ మల్లన్న ఓటమి కోసం కేసీఆర్ పూర్తి స్థాయిలో అన్ని వ్యూహాలు రచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ తీన్మార్ మల్లన్న కూడా అత్యంత కీలకంగా తిరుగుతూ ఉన్నాడు, ఓవైపు ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ గతంలోనే ప్రచారం చేసినటువంటి వ్యక్తి కాబట్టి సో ఎంతో కొంత ఖమ్మం, నల్గొండ, వరంగల్ మళ్ళీ ఆయన పూర్తి స్థాయిలో తిరిగి కొంత వ్యూహం రచించే అవకాశం ఉండొచ్చు. ఇంకోటి తీన్మార్ మల్లన్న అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే పూర్తి స్థాయిలో తిరిగిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఒక పెద్ద బలంగా మారింది కాబట్టి ఇంకోటి ఖమ్మం కానివ్వండి, నల్గొండ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. కాంగ్రెస్కి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి సీట్లు కనబడుతున్న పరిస్థితి కాబట్టి ఈసారి ఎంతో కొంత ఇబ్బంది ఉండొచ్చు కేసీఆర్ కనే ఒక అంచనా తెరపైకి వస్తున్నది. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ఆలోచనతోటి కేసీఆర్ సారు ఎమ్మెల్సీ పైన ఫోకస్ పెట్టి తీన్మార్ మల్లన్న ఓటమి కోసం, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఓటమి కోసం మొత్తానికి పూర్తి స్థాయిలో ముప్పై రెండు మందిని రంగంలోకి దింపుతా ఉన్నాడు. ఈ ముప్పై రెండు మందిలో కేటీఆర్ బ్రో ఉంటాడు, హరీష్ రావు సార్ ఉంటాడు, తర్వాత ఇక కవిత కంటే లేదా ఆమె పాపం తీహార్ జైలు ఉన్నది కాబట్టి కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళు ముగ్గురు కూడా మళ్ళీ దుకాణం తెరుస్తారు. సూర్యాపేట దత్తకు తీసుకుంటున్నా, వరంగల్ దత్తకు తీసుకుంటున్నా, పరకాల దత్తకు తీసుకుంటున్నా, మేము భూకంపం బద్దలు కొడతామని చెప్పి చెప్పే ప్రయత్నం కూడా చేయవచ్చు. కావాలంటే కాంగ్రెస్ పార్టీ పైన బద్నాం చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే కేసీఆర్ మాస్టర్ ప్లాన్స్ రెడీ అయిపోయినాయి. నందినగర్లో కూడా కీలకమైన భేటీలు, ఓవైపు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కూడా కీలకమైనటువంటి భేటీలు జరుపుతున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ ఎన్నికల పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిండు. ఏదైతే పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు స్థానాలలో ఎన్ని స్థానాలు రాబోతుందనేటటువంటి ఒక అంశం ఈ ముప్పై రెండు మంది ఇన్ఛార్జీలతో, తర్వాత ఇదే ముప్పై రెండు మందిని మళ్ళీ ఎమ్మెల్సీకి సంబంధించి ఇన్ఛార్జ్గా పెట్టి మళ్ళీ తీన్మార్ మల్లన్న ఓటమి కోసం పనిచేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో రాకేష్ రెడ్డి గెలవాలనేటటువంటి అంశంతో కేసీఆర్ ఉన్నాడు. సో కొంత టఫ్ అయితే ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ తీన్మార్ మల్లన్న పూర్తి స్థాయిలో తిరిగిండు. తర్వాత తీన్మార్ మల్లన్న ఆల్రెడీ ఆయన కీలకమైనటువంటి నేతగా ఉన్నాడు. తర్వాత కొంత సరే ఎంతో కొంత సోషల్ మీడియాలో ఉన్న ట్రోల్స్ అవుతున్నాయి, ఎంతో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ బలం ఉంది కాబట్టి కొంత బయటపడవచ్చు అనే చర్చ వినబడుతున్నది. భారతీయ జనతా పార్టీ అని తక్కువ కాదు, అక్కడ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు, తర్వాత బక్కా జడ్సన్ పోటీ చేస్తున్న పరిస్థితి, తర్వాత ఇక్కడ స్టూడెంట్స్ తరపున అశోక్ సార్ కూడా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి సో ఖచ్చితంగా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి రావచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది ఏ విధంగా ముందు పోతారు, ఎలాంటి కీలకమైనటువంటి వ్యూహాలను రచిస్తారనేది. కానీ తీన్మార్ మల్లన్న కూడా అంత ఈజీగా బ్యాక్ స్టెప్ తీసుకునేటటువంటి వ్యక్తి కాదు. ఆయన కూడా కేసీఆర్ వ్యూహాలను గట్టిగా ఢీకొనేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.